గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నల్గొండ మండల పరిధిలోని రంగారెడ్డి నగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పోటీల్లో ఉన్న మామిళ్ళ హైమావతి నగేష్ యాదవ్ కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రంగారెడ్డి నగర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మహావిజన్ న్యూస్ తో మాట్లాడుతూ, నాకు సహాయ సహకారాలు అందిస్తున్న రంగారెడ్డి నగర ప్రజలకు మరియు నాకు తోడ్పాటు అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి ఆశీస్సులతో గెలిపే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. మెజార్టీతో గెలవబోతున్నామని, గెలిపే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కత్తెర గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కత్తెర గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కత్తెర గుర్తుంచుకో రామక.
నల్గొండ మండల పరిధిలోని ఆ, రంగారెడ్డి నగర్ లో ఉన్నాము. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ కాంగ్రెస్ మద్దతుతో మామిళ్ళ హైమావతి నగేష్ యాదవ్ పోటీలో బరిలో నిలబడ్డారు. వారికి కత్తెర గుర్తొచ్చింది. వారిని అడిగి తెలుసుకుందాం. పోటీలో ఉన్నారు కాబట్టి గారు గ్రామంలో విస్తృతంగా పర్యటిస్తూ గడప గడపకు తిరుగుతున్నారు. ప్రజా స్పందన ఏ ఉంది- ఏ విధంగా ఉంది? ప్రజలు మీకు ఎలాంటి మద్దతు లభిస్తుంది ప్రజల నుండి?
ప్రజా ప్రజలలో స్పందన చాలా బాగుంది. అనూహ్య స్ప- స్పందన కనిపిస్తుంది. రెండు వందల ఓట్ల మెజార్టీతో గెలిపించగలరని
మీ మీ వార్డులో, మీ మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
గెలిపించాలని
ఎన్ని వార్డులు ఉన్నాయి ప్రస్తుతం ఇప్పుడు?
మా గ్రామంలో ఆరు వందల యాభై ఓట్లు ఉన్నాయి. పది వార్డులు ఉన్నాయి.
ఎనిమిది.
ఎనిమిది వార్డులు ఉన్నాయి.
ఆ, ప్రజల నుండి ఎలాంటి మద్దతు లభిస్తుంది మీకు?
చాలా బాగుంది మద్దతు.
ఎట్లా మీ గెలుపుకు దోహదపడే అంశాలు ఏందని మీరు భావిస్తున్నారు?
మా గెలుపుకు బ్రాహ్మణ వెల్లంలో ఉదయ సముద్రం నుంచి వాటర్ తీసుకొచ్చిండు. పంట పొలాలకు పంటలు పండించడానికి వరి వాటర్ తీసుకొచ్చిండు. కాలువని కాలువలు తీయించి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాం. ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాం. సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇప్పించినాం. వంద మందికి పైగా ఇప్పించినాం. వీధి లైట్లు, పారిశుద్ధ్య పనులు, మంచినీటి సదుపాయం పైప్ లైన్ ద్వారా ఇంటింటికి అందించినాం.
ఇక్కడ గతంలో చేసిన వారి కంటే ఇక్కడ మీరు కొత్తగా గుర్తించిన సమస్యలు ఏంటి ఈ గ్రామంలో మీరు?
గతంలో గతంలో వాటర్ సమస్యనే, నీటి పారు పా- సాగునీటి కోసం సాగునీరు లేదని బ్రాహ్మణ వెల్లంల ఉదయ సముద్రం నుంచి వాటర్ తీసుకొచ్చినాం కాలువ ద్వారా.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మద్దతుతో మీరు బరిలో నిలిచారు. కాంగ్రెస్ అందిస్తున్నటువంటి పథకాలను ప్రజలకు చేరేలా మీరు ఎంత ఎంతవరకు తోడ్పాటు అందించారు ప్రజలకు?
ఉచిత కరెంట్ ఇప్పి- ఉచిత కరెంటు ప్రచారం చేస్తున్నాం. ఇందిరమ్మ చీరలు అందించినాం. సన్న బియ్యం అందిస్తున్నాం.
ఇంకా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు సౌకర్యం,
ఇప్పుడు
రేషన్ కార్డు,
ఉచిత బస్సు, రేషన్ కార్డులు కూడా ఇప్పించినాం.
కాంగ్రెస్ మద్దతుతో బరిలో నిలిచారు, పోటీ చేస్తున్నారు కత్తెర గుర్తుపై. కాంగ్రెస్ జిల్లా నాయకులు కావచ్చు, కోమటిరెడ్డి సహాయ సహకారాలు మీకు ఎంతవరకు లభిస్తున్నాయి?
చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు వెంకరెడ్డి సార్, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, గుమ్మల మోహన్ రెడ్డి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మీరు ఎన్ని వందల ఓట్లతో గెలుస్తారని భావిస్తున్నారు మీ గెలుపు?
మేము రెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తాం.
అదే విధంగా మనతో నగేష్ యాదవ్ గారు కూడా ఉన్నారు. చెప్పండి సార్, ఈ గ్రామంలో మీరు గుర్తించినటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
గత పాలకుల పదవి కాలం ముగించిన రెండు సంవత్సరాల నుంచి ఒక వీధి లైట్ వేయలేదు, ఒక కరెంటు మోటార్స్ కాలిపోయినా కూడా పట్టించుకోలేదు.
సాగునీటి
అప్పటి నుంచి నేను కొత్త బోర్ మోటార్లు ఇప్పించి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సార్ సహకారంతో, గుమ్మల మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏ మోటార్ కాలిపోయినా నేనే బాగు చేయించి, కొత్త మోటార్లు అవసరం ఉన్న కాడ వేయించి, తాగునీటి సమస్య ఉన్న కాడ పైపు లైన్లు మంజూరు చేయించి ఇంటింటికి నీరు అందించాను. అట్నే రైతులకు సాగునీరు కోసం చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో మెయిన్ కాలువ పూర్తి కాకపోయినా పక్కీరు నర్సిరెడ్డి, పక్కీరు ప్రతాపరెడ్డి గారి సహకారంతో వాళ్ళ సొంత భూములంలో గౌరవ మంత్రి వారి దృష్టికి తీసుకుపోయినాను. తీసుకుపోయిన వెంటనే ఇంతమందికి దోమలపల్లి, పారపల్లి కూడా రంగారెడ్డి నగర్ ప్రజల కోసం సార్ ఎంతైనా ఖర్చు లేదు, ఆ భూమి ఇచ్చిర్రు మంచిగా తీసుకుపో అంటే మిషన్ పంపించి నేను అడిగిన వెంటనే పారపల్లిగూడెం చెరువు రెండు సార్లు నిండి కంటిన్యూగా రెండు నెలల నుంచి పోయి బోరు బావులు సాగునీరు లేకుండా రెండు కార్లు పండేంత నీళ్లు వచ్చినాయి. అదే విధంగా నన్ను చూసి పక్కన దీపకుంట కావచ్చు, కొండారం కావచ్చు, రావులబండ కావచ్చు, అందరు నగేష్ అంత తెచ్చిచ్చిండు, మీరు ఏం చేస్తారని వాళ్ళని కూడా అడిగితే వాళ్ళకు కూడా నా నేను తెచ్చిన దానికి వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు కూడా అంటే చుట్టుపక్కల గ్రామాలందరికీ
ఆ కాలువ ఆ ఇతర గ్రామాలకు కూడా ఉపయోగపడింది.
అదొకటి కనీసం వాళ్ళు ఒక మోటార్ ఫీజు పోయినా ఏదో అంటారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఎవరు పదవి లేకున్నా కూడా ఇందిరమ్మ ఇళ్ళ కోసం, ఇల్లు లేని నిరుపేదల కోసం ఇల్లు కట్టించి ముగ్గు పోసి ఇల్లు కట్టించడం జరిగింది.
పదవి లేకున్నా కూడా పనిచేసినాం.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఏ ఆపదలో ఉన్నా కూడా నేను వాళ్ళ ఫైల్ తీసుకుపోయి అక్కడ ఉండి ఇప్పటి వరకు యాభై అరవై చెక్కులు ఇప్పించి మంజూరు చేయించి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇది మన గ్రామ పంచాయతీలో ఏ కోసం సీసీ కెమెరాలు సొంత ఖర్చులతో కొంత పెట్టించాను.
కెమెరాలు, గ్రామ భద్రత కోసం సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది.
అదేవిధంగా ఇప్పుడు ఈ ఎన్నికలలో మీరు మీ గ్రామ ప్రజలకు ఎలా విజ్ఞప్తి చేస్తున్నారు?
మమ్మల్ని గెలిపిస్తే గెలిపించి కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన అభివృద్ధి ఏది లేకున్నా చేశాను. ఇప్పుడు మళ్ళీ నన్ను గెలిపిస్తే సాగు, తాగునీరు, డ్రైనేజ్, సీసీ రోడ్లు, పారిశుద్ధ్య పనులు, ఏ ఏ ఒక్క నా గ్రామ పంచాయతీ ప్రజలకు ఆరోగ్య సమస్యలు అయినా ఏదైనా వచ్చినా కూడా హాస్పిటలైజేషన్ ఏదైనా గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సార్ సహకారంతో ఈ గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఈ ఊరి కోసం ఉంటానని హామీ ఇస్తున్నాను. ఇరవై నాలుగు గంటలు ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ఉంటాను.
అదే విధంగా ఇక్కడ హైమావతి నగేష్ యాదవ్ గారికి మద్దతు ప్రకటిస్తున్న కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, వీరికే మీరు ఓటేయాలని ఎందుకు భావిస్తున్నారు?
రెండేళ్ల నుంచి ఆయన ఎవరు పట్టి ఉప సర్పంచ్ పట్టించుకోలే, సర్పంచ్ పట్టించుకోలే, పైన కాంగ్రెస్ వచ్చిందని రెండేళ్ల నుంచి నాగేశే చేస్తుండే, ఆయనకే వేద్దాం అనుకుంటున్నాం.
ఇంతవరకు ఆయన ఎలాంటి సంక్షేమ పథకాలు మీకు అంది అందించగలిగారు?
నుంచి నీరు నీరు అందించిండు. నీరు కాలువ కాకుంటే రాకుంటే కాలువ తీసుకొచ్చి పాత బావ నర్సిరెడ్డి బావ అవుతాడు మాకు, వాళ్ళ ద్వారానే వాళ్ళ భూమిలంగా తీసుకొచ్చి చెక్కులు సీఎం పండిచ్చిండు. బాలేని వాళ్ళకు రేషన్ కార్డులు పదేళ్ల నుంచి రాకుండా ఇప్పించిండు.
రేషన్ కార్డులు
ఇక్కడ ఇంకొక మహిళ ఉన్నది, చెప్పమ్మా, ఏమేం కావాలని మీరు ఇంకా కోరుకుంటారు ఈ గ్రామానికి?
ఉచిత కరెంట్ మాకు ఉచిత కరెంట్ వచ్చిందని చెప్పు.
మాకు ఉచిత కరెంట్ వచ్చింది సారు.
ఫ్రీ బస్సులలో తిరుగుతున్నాం.
ఆ పీరీ బస్సులు వచ్చినాయి మాకు. మా నాగే సార్ పోయి సర్పంచ్ పోయిన కానీ సర్పంచ్ కూడా ఆ సర్పంచ్ లాగానే నడిపిస్తుంది ఊళ్ళో మాకు.
మరి హైమావతి నగేష్ యాదవ్ గారిని ఎంత మెజార్టీతో గెలిపించబోతున్నారు మీరు? ఎంత వస్తుంది అనుకుంటారు మీరు?
ఇవే.
మా ఊరికి మా వడ్డీరు కూడా కొద్దిగా ఇల్లు ఇచ్చిండు.
చెప్పండి.
మా నాగేశని గెలిపియాలని మాకు అభిమానం ఉన్నది.
ఏమేం చేసి గతంలో ఏం చేసిండు?
మాకు నీళ్ళు నీళ్ళు కూడా తెచ్చిండు. మాకంటే పొలాలు లేవు. వాళ్ళకి పొలాలు ఉన్న వాళ్ళు, పంట పొలాలు ఉన్న వాళ్ళకు పొలాలు పారుతున్నాయి, అన్ని పారుతున్నాయి. మాకు ఏం మేము పేదలమే సార్ మేము. కానీ మాకైతే కాలువ వచ్చింది, అన్ని వచ్చినాయి. వాళ్ళకు వాళ్ళు పంటలు పండించుకోవాలి. మాకు మాకు ఇల్లు వచ్చినాయి, ఫ్రీ కరెంట్ వస్తుంది, గా గాసులు వచ్చినాయి, మళ్ళా సన్న బియ్యం వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ చీరలు వచ్చినాయి. ఆయన గెలిపించుకున్న అభిమానంతో గెలిపించుకోవాలనుకుంటున్నాం సార్ మేము.
అదే విధంగా ఇక్కడ కొంతమంది యువకులు ఉన్నారు. చెప్పండి అన్న, కొంచెం ముందుకు రండి. హైమావతి నగేష్ యాదవ్ గారికి గెలుపుకు మీరు ఎంతవరకు మీ గ్రామ ప్రజలు సహాయ సహకారాలు అందిస్తున్నారు?
ఇక్కడ ఈ రంగారెడ్డి నగర్ గ్రామ పంచాయతీలో నాగేశ గత రెండు సంవత్సరాలు ఎలలేని కృషి చేసి సాగర్ వాటర్ తీసుకొచ్చి చెరువులు నింపిండు. ఈ చెరువు కాకుండా పక్కన దోనపల్లి చెరువు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు కూడా నింపిండు. గ్రామ సమక్షంలో ఉన్నట్టు తాగు సాగునీరు, తాగునీటి బోర్లకు కూడా ఆయన మరమ్మతులు చేపించి వీధి లైట్లు, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, మిగతా అభివృద్ధి పనులన్నీ మంత్రి గారి సహకారంతో ఎల్లవేళలా కృషి చేస్తుండు. కాబట్టి గ్రామ ప్రజలంతా కూడా ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. అందులోటి ముఖ్యంగా అధికార పార్టీ ఇంకా మూడు నాలుగేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, రాబోయే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. కాబట్టి గ్రామం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాం.
ఎంత ఎంత మెజార్టీ తీసుకురాగలరు మీరు?
దాదాపు రెండు వందల నుంచి మూడు వందల వరకు మెజార్టీ.
అలాగే ఇంకొక యువకుడు ఇక్కడ చదువుకున్నటువంటి యువకుడు, చెప్పండి, ఆయన గెలుపుకు ఆ దోహదపడే అంశాలు ఏందని మీరు భావిస్తున్నారు?
నువ్వు మాట్లాడవా?
నగేష్ గారిది కల్మషం లేని మనసు. ఎవరైనా ఆపద ఉందంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే వ్యక్తి. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండి నడిచే వ్యక్తి. ఇప్పటికే గ్రామానికి సాగునీరు, తాగునీరు అందించారు, సీఎం రిలీఫ్ ఫండ్స్ అందించారు, రేషన్ కార్డ్స్ ఇచ్చారు. ఇంకా ఏ అవసరం ఉన్నా ఉచిత ఉచిత బస్సులకు ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. రేషన్ కార్డ్స్, సన్న బియ్యం ఇలాంటివి ఇంకా చాలా ఎన్నో అధికారంలో లేకపోయినా కూడా చాలా పనులు చేశాడు.
ఇప్పుడు ఆయన ఖచ్చితంగా గెలుపు కోసం
ఏ పదవిలో లేకపోయినా కానీ చాలా కష్టపడ్డాడు ఊరి కోసం. ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు చేయలేని పనులన్నీ ఇప్పుడు నగేష్ కంప్లీట్ చేశాడు.
ఇప్పుడు జిల్లా నాయకుల సహాయ సహకారాలు వీళ్ళకి ఏ విధంగా అందుతున్నాయి?
వాళ్ళు బ్రహ్మాండంగా సహకారం చేస్తుండు. వాళ్ళ సహకారంతోనే ఈ డెవలప్మెంట్ అంతా చేయడానికి కుదురుతుంది.
ఇప్పటి వరకు ఎవరన్నా జిల్లా నాయకులు వచ్చి ప్రచారం నిర్వహించారా వాళ్ళ తరఫున?
ఇక్కడ గుమ్మల మోహన్ రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, అధికారిక వచ్చి చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకు.
లక్ష్మయ్య గారు ఉంగూరు లక్ష్మయ్య.
ఖచ్చితంగా గెలుపు మాత్రం మూడు వందల మూడు వందల దాకా వస్తుందని నా అంచనా.
ఓకే,
ఏకపక్షంగానే ఉంది ఇప్పటి వరకు అయితే.
ఇక్కడ ఇక్కడ రామ్మ, ఇంకో మహిళ ఎవరు అన్నా మాట్లాడే చెప్పండి.
రంగారెడ్డి గ్రామ పంచాయతీ నుంచి హైమావతిని బలపరిచిన కోమటిరెడ్డి
అంతా ఒకసారి ఇటు రండి, మంచిగా మంచిగా నిలబడండి.
ఇటు వెనక రండి.
కోమటిరెడ్డి మంత్రి సమక్షంలో హైమావతిని బలపరిచిన అభ్యర్థి. కానీ మాకు ఎలాంటి టీఆర్ఎస్ వాళ్ళు మాకు వాళ్ళు సహకరించాక మా రెండు బోరు మోటార్లు వేసినాము. బ్రహ్మణల నీరు కానీ, వాటర్ దోనపల్లి కానీ, ఆరుపల్లిగూడెం కానీ, దీపకొండ కానీ, కొండారం కానీ నింపడం జరిగింది. మా గుమ్మల భువన్ రెడ్డి గారు మంత్రి గారి సహకారంతో ఎంతో కొట్లాడి నగిష కానీ మేము పోయి మా ప్రతాప్ రెడ్డి గారిని నర్సింగ్ గారిని బాగా సహకరించారు మాకు. దానివల్ల మాకు వాటర్ వచ్చింది, చాలా సంతోషం ఉంది. రెండు వందల పై సిల్క్ తోటి గెలవబోతున్నాం మేము. ఎలాంటి తాగునీరు నీళ్ళు లేవు.
ఓకే, ఇక్కడ మామిళ్ళ హైమావతి నగేష్ యాదవ్ గారు కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఆ గ్రామ ప్రజల స్పందన ఏంటంటే మా గణేష్ హైమావతి నగేష్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీ అంటే దాదాపు రెండు వందల పై చిలుకు ఓట్ల మెజార్టీతో గెలిపించుకోబోతున్నాం. జిల్లా నాయకుల యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి యొక్క సహాయ సహకారాలు మాకు ఉన్నాయి. మీ మేము వారిని అత్యధికంగా గెలిపించుకుంటామని వారు తెలియజేశారు. ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఇంతవరకు మీకు ఏమందాయి? ఇక్కడ నగేష్ గారి నాయకత్వంలో మీకు ఆయన సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
ఆయన మాకు గౌరవం అది ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఆయన గెలవ.